ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి సర్వరూపిణ్యే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితాంశములు. ఓం శ్రీ విశ్వావసునామ సంవత్సరం నందు భాస్కరుడు రాజవుతున్నాడు. అట్లనే సేనాధిపతి అర్ఘ్య మేఘాధిపత్యంలో వహిస్తున్నాడు. చంద్రుడు మంత్రిత్వం వహిస్తున్నాడు. బృహస్పతి సస్యాధిపత్యము, కుజునకు రా ధాన్యాధిపత్యం లభిస్తుంది. శనికి రసాధిపత్యం లభిస్తుంది. బుధునకు నీరసాధిపత్యం లభిస్తుంది. యమునకు పశుపాలక స్థాన రక్షణత్వము లభిస్తుంది. కార్తె ఫలములు. మృగశిర కార్తెలో తేదీ ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి జూను రెండు వేల ఇరవై ఐదు వరకు స్వల్ప వృష్టి జరుగుతుంది. ఆర్ద్ర పునర్వసు కార్తెలో ఇరవై రెండో తేదీ ఆరో నెల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు సామాన్య వృష్టి. పుష్యమి కార్తెలో ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు మధ్యమోన్నత వర్షములు. ఆశ్లేష మాఘ పూర్వ పాల్గుని ఉత్తర పాల్గుని ఆ కార్తెలో మూడో తారీఖు ఎనిమిదో నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఐదు వరకు సమవృష్టి. హస్తాకార్తెలో ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి పది పది రెండు వేల ఇరవై ఐదు వరకు సామాన్య వృష్టి. చిత్త స్వాతి కార్తెలో పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వల్పవృష్టి. విశాఖ కార్తెలో ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రతికూల వర్షముల చేసా సస్య హాని కలగవచ్చు. ద్విరాడక పరిమిత వర్షము, త్రిరాడక పరిమిత వాయువు కలిగి సమస్యలు త్రిపాదికంగా ఫలించవచ్చు. దుర్భిక్ష నివారణకై లోక క్షేమమునకై రుద్ర యాగాది క్రతువులు చేసుకుంటే శుభములు కలుగుతాయి. జ్యేష్ఠ శుక్ల సోమవారము నుంచి తేదీ తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆషాఢ శుక్ల బుధవారము తేదీ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురుమౌఢ్యమి ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలు చేసుకోరాదు. మార్గశిర మాసంలో బుధవారము తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి మాఘ బహుళ మంగళవారము తేదీ పదిహేడు రెండు ఇరవై ఆరు వరకు శుక్రమౌఢ్యమి ఏర్పడుతుంది. ఇందులో కూడా శుభకార్యాలు లేవు. వైశాఖ శుక్ల ఆదివారము నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి జ్యేష్ఠ శుక్ల బుధవారము తేదీ ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఐదు వరకు వాస్తు డొల్లాకర్తరి సంభవిస్తుంది. ఇందులో నూతులు తవ్వడం కానీ, కొత్త నిర్మాణాలు చేపట్టడం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ చేయరాదు. గృహప్రవేశాలు ఉండవి, గృహ ముహూర్తాలు కూడా ఉండవు. ఆదివారము తేదీ పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి వైశాఖ బహుళ వైశాఖ బహుళ ఆదివారం తేదీ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అగ్నికర్తరి వస్తుంది. అగ్నికర్తల్లో కూడా ఇంటి నిర్మాణ కార్యక్రమాలు, వాస్తు పూజలు, ముగ్గులు పోసుకోవడం పనికిరాదు. భాద్రపద శుక్ల ఆదివారం తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున సంపూర్ణ చంద్రగ్రహణము వస్తుంది. పాల్గొన శుక్ల మంగళవారం తేదీ మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు రోజున గ్రస్తోదయ చంద్రగ్రహణము. పౌష్య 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 బహుళ బుధవారము తేదీ పద్నాలుగు ఒకటి ఇరవై ఆరు రోజున రాత్రి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషంలకు రవి విరయన మకర రాశి ప్రవేశము చేయడం ద్వారా వైశాఖ బహుళ బుధవారము తేదీ పద్నాలుగు ఐదు ఇరవై ఐదు రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషములకు బృహస్పతి మిథున రాశి ప్రవేశనం చేత సార్థ తీర్థకోటి తీర్థరాజ సహిత సరస్వతీ నదికి పుష్కరాంశము వస్తుంది. గురువారము తేదీ పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున అరుణోదయ వేళ నుండి పుష్కర స్నానము చేయవలెను. ఈ సంవత్సరము ప్రభుత్వాలు, రాజులు చక్కగా పరిపాలిస్తారు. వైరవం లేదు. సుస్థిరమైనటువంటి ప్రభుత్వాలు వారు రాజరికము చేస్తుంటారు. ఎందుకంటే ఆదివారం నాడు ఇక్కడ మనకి, ఎందుకంటే రవి మనకు ఏమవుతున్నాడు, ఈ సంవత్సరం రవికి రాజ్యాధిపత్యం వచ్చింది కాబట్టి ఆదివారము ఎవరైతే మాంస భక్షణ చేసే వాళ్ళు బంద్ చేస్తే సంపూర్ణ ఆరోగ్యము కలుగుతుంది. ఒకసారి.